నమస్కారం, JP News కు స్వాగతం. విజయీభవ యాత్రలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ఘన స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని 23వ వార్డు నెల్లూరు పాలెంలో స్థానిక వార్డు కౌన్సిలర్ కామాక్షయ్య నాయుడు ఆధ్వర్యంలో 25 లక్షల నిధులతో నిర్మించిన పలు భవనాలు, రోడ్లు, సైడు కాలువలను ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. జాతీయ రహదారి నెల్లూరు పాలెం నుండి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిని మేళ తాళాలతో డీజే వాయిద్యాల నడుమ భారీగా స్వాగతం పలికారు. మొదట గ్రామంలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించిన శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం అక్కడ నుండి భారీ ర్యాలీగా బయలుదేరి నెల్లూరు పాలెం సెంటర్లో దివంగత మాజీ మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహానికి భారీ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ ప్రజలు, పార్టీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు భారీగా పాల్గొనగా నెల్లూరు పాలెం వీధులలో విజయీభవ యాత్ర కొనసాగింది. గ్రామంలోని దేవాలయాలను, మసీదులను దర్శించుకొని ప్రార్థించుకున్నారు.
అదే వీళ్ళ కోసమే.
జోహార్ దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు, జోహార్, జోహార్ దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు.
సాధిస్తాం, సాధిస్తాం దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను. జోహార్, జోహార్.
ఒక్క నిమిషం అలాగే.